అందరికీ నమస్కారం. జై భీమ్, జై శ్రీరామ్. నా పేరు కొంపెల్లి అరవింద్ కుమార్. రీసెంట్లీ ఆంధ్రప్రదేశ్లో ప్రగడాల ప్రవీణ్ అనే పాస్టర్ బైక్ నడిపించుకుంటూ పోలీసులు చెప్పిన కథనం ప్రకారం యాక్సిడెంట్ అయి చనిపోవడం ఆ సీసీటీవీ ఫుటేజ్ వాళ్ళు రిలీజ్ చేసిన ప్రకారం కనిపిస్తుంది. అయినా కూడా వారి కుటుంబ సభ్యులు చేసిన రిక్వెస్ట్కి, కంప్లైంట్కి థరో ఎంక్వైరీ చేస్తాం, ఎంక్వైరీ ప్రాసెస్ ఉందని చెప్పి పోలీస్ శాఖ క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ మాకు దొరికింది శవం, తప్పకుండా మేము శివరాజకీయాలు చేస్తాం, హిందువులపై అభాండాలు వేస్తాం అని చెప్పి కొంతమంది చిల్లర వెధవలు అక్కడ ఆడ మోపై లేనిపోని అభాండాలు హిందువులపై వేసుడు స్టార్ట్ చేశారు. దాంట్లో ముఖ్యంగా ఈ పాస్టర్ అజయ్ అనేటోడు, ఈ వీడు ఒక దొంగన కొడుకు. గతంలో హిందూ దేవుళ్ళని తిట్టుకుంటా, హిందూ ధర్మాన్ని అవమానపరుచుకుంటా మాట్లాడిన వ్యక్తి ఈ పాస్టర్ అజయ్ గారు. దానికి ఉదాహరణ ఈ వీడియో.
భారతదేశ ప్రజల కోసం రాముడు ఏమైనా యుద్ధం చేశారా? వాళ్ళ ఆవిడ కోసం యుద్ధం చేశారు. దేశ ప్రజల క్షేమం కోసం ఇంకే యుద్ధమైనా రాముడు చేశారని మీరు చూపించగలరా? అయ్యప్ప మాలలు వేసుకుంటే జై శ్రీరామ్.
అరే లత్కోర్గా, నా రాముడు నా భారతదేశం గడ్డ మీద పుట్టిండ్రా. ఆయన మానవ రూపం దాల్చి మానవుడు ఎలా బతకాలో అని చూపించిన వ్యక్తి రా నా రాముడు. ఏమన్నావురా? సీతమ్మ తల్లిని తీసుకురానికే యుద్ధం అవురా. ఒక స్త్రీని, పెళ్ళైన స్త్రీని పరాయి మగోడు వచ్చి అపహరిస్తే అధర్మం కదరా, తప్పకుండా కొట్లాడాలి కదా, ఎదిరించాలి కదా. అదే చేసిండు మా దేవుడు. రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించి అధర్మం చేస్తే ఆయన యుద్ధం చేసి ధర్మం వైపు నిలబెట్టిండ్రా. దాన్ని నువ్వు తప్పు పడతావరా? అరే రేపు నీ పెళ్ళాన్ని వచ్చేవాడని ఎత్తుకోవతా అంటే దగ్గరుండి సగనంపుతావా లేక కొట్లాడతావరా? అజయ్గా ఏం తెలివి లేని మాటలు మాట్లాడుతున్నావురా బిడ్డ అజయ్. ఇంకొకసారి నువ్వు మా దేవుళ్ళని కించపరిచినా, లేనిపోని అభండాలు మా హిందువులపై వేసినా మేము ఊరుకునే పరిస్థితి ప్రసక్తే లేదు. ఊకే నువ్వు praveen pagadala గురించి మాట్లాడతా అనుకుంటే మాట్లాడు, కృష్ణారెడ్డి గురించి మాట్లాడాలనుకుంటే మాట్లాడు. ఆయన కేసులో క్లీన్గా ఎంక్వైరీ కావాలని కోరుకో, అంతే తప్ప ఆడపోయి ఆవును చంపితే హిందువులంతా మమ్మల్ని తిడుతుండే చేస్తుండే. ఎప్పుడు తిట్టినాం రా మిమ్మల్ని? అరే ఓ తెలివిలేని సన్నాసిగా, యేసు ప్రభు పుట్టిన జెరూసలంలా ముస్లింలు దాడి చేస్తే ఇక్కడున్న హిందువులంతా, అక్కడున్న జెరూసలంలో ఉన్న క్రిస్టియన్లంతా బయటికి క్షేమంగా రావాలని కోరుకున్నాం రా మేము.
అదిరా మా గొప్పతనం. నువ్వారా మాకు చెప్పేది? పైసలకు అమ్ముడు పోయే కుక్క, నీ తాత ముత్తాతలు కూడా హిందువులేరా భయ్. నువ్వు పైసలకు అమ్ముడు పోయి జాయిన్ అయినోని. నువ్వారా మా హిందూ దేవుళ్ళ గురించి చెప్పేది, మా గురించి చెప్పేది? బిడ్డ praveen pagadala హత్య గురించి నువ్వైతే తప్పుడు కూతలు హిందూ దేవుళ్ళపై వేస్తున్నావో జాగ్రత్తరా అజయ్గా, నిన్ను వదిలే ప్రసక్తే లేదు. బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారమే నీ పైన కేసులు వేస్తాం.